హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఎదురు కొక్కులు, ఎదురు బ్యాంబూస్ అంటాం కదా, అలాగే ఈ ఎదురు కొక్కులు అనమాట. ఈ ఎండిపోయిన పొంతల్లో అయితే మొలుస్తాయి. అంటే చచ్చిపోయిన పొంతల్లో మంట పెట్టేస్తాం కదా, అలాంటి చచ్చిపోయిన పొంతల్లో అయితే ఈ విధంగా ఎదురు కొక్కులు అయితే మొలుస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఉన్నాయో కొక్కులు అయితే చూస్తున్నారు కదా. లేత కొక్కులు అయితే నేనైతే ఇప్పుడు తీసుకెళ్తున్నాను. ఇంటికి తీసుకెళ్ళి కూర కూడా వండుకోవచ్చు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నాయో నేను చూపిస్తాను చూడండి. ఆ విధంగా తీసుకుని స్టవ్లో అయితే వేసుకుని ఇంటికి అయితే పట్టుకెళ్ళడానికి అయితే నేనైతే కొక్కులను అయితే జాగ్రత్తగా కోసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. అంతా ఎదురు కొక్కులు ఫ్రెండ్స్. నేను అలా కొండకని వెళ్తే కొండలు అయితే నాకు దొరికింది చూడండి. చుట్టూరు అయితే మంచి కొండలు అయితే ఉన్నది, వ్యూ కూడా చాలా బాగుంది. మా మాయగారు నేనైతే కొక్కులు అయితే వేరుకుంటున్నాం. ఇక్కడ అయితే మా అన్నయ్య గారు కూడా వచ్చారు, కొక్కులు ఏరుకుంటున్నాం చూడండి ఫ్రెండ్స్. ఆ విధంగా అయితే కొక్కులను అయితే జాగ్రత్తగా తీసుకుని ఇంటికి పట్టుకెళ్ళి కర్రీ అయితే వండుకుంటాం అనమాట. చూడండి మేమైతే సరిపోయినంత కొక్కులు అయితే ఏరుకున్నాం. చూస్తున్నారు కదా, ఆ విధంగా ఉంటాయి ఫ్రెండ్స్ ఎదురు కొక్కులు. ఎదురు బ్యాంబూస్ అంటాం కదా, అవి పచ్చి పొంతలో మొలుస్తాయి, ఇవేమో ఎండిపోయిన పొంతలు, కాలిపోయిన పొంతలు అయితే మొలుస్తాయి ఫ్రెండ్స్. మరి మీకేమనిపించిందో మన వీడియో అయితే కామెంట్లు అయితే చెప్పండి ఫ్రెండ్స్.